ఎన్నో ఆశలతో తమ తమ పిల్లలను ఇంజనీరింగ్ చదివిస్తున్న తల్లిదండ్రులకు, అలాగే ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ట్రైనింగ్ కోర్సెస్ కోసం హైదరాబాద్ లాంటి పట్టణాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్న స్టూడెంట్స్కు కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఒక బంపర్ ఆఫర్ను తీసుకొచ్చింది. Top ten high paid salaries అందుకునే ట్రెండింగ్ సాఫ్ట్వేర్ కోర్సెస్ను ఇప్పుడు మన దర్శిలోనే ఫ్రీ ట్రైనింగ్తో పాటు ఫ్రీ ఇంటర్న్షిప్ ఇచ్చి మా రియల్ టైమ్ ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ ద్వారా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అందిస్తుంది మన కార్నర్ స్టోన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్. ముఖ్య గమనిక, ఇంజనీరింగ్ ఫైనల్ సెమ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఈ కోర్సెస్కు అర్హులే. షరతులు వర్తిస్తాయి. మరిన్ని వివరాలకై సంప్రదించండి.
Corner Stone Computer Institute, Andhra Pragathi Grameena Bank ఎదురుగా, చెట్టు కింద బడి వెనుక, కురిచేడు రోడ్, Darsi.
Darsi నియోజకవర్గం Darsi మండలంలోని లంకోజినపల్లిలో ఈరోజు శనివారం ఉదయం Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం జరగ్గా రాష్ట్ర agricultural corporation vice chairman Marreddy Srinivasa Reddy పాల్గొనడం జరిగింది. పెన్షన్ల పంపిణీ అనంతరం మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజా సంక్షేమ పథకాలను గురించి ఈ కార్యక్రమంలో తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్న తీరుపైన కూడా ఆయన విమర్శించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఒకటో తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఇప్పుడు సమయం. ఇప్పటికి రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ పథకాల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, వికలాంగ పెన్షన్లు కానివ్వండి, ఒంటరి మహిళలకు ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, ప్రభుత్వం ఎవరైతే అభివృద్ధిలో భాగస్వామ్యం పొందలేక ప్రభుత్వం వైపు నుంచి చేయూత అవసరమయ్యి తమ తరువాతి తరాల భవిష్యత్తుని తీర్చిదిద్దటానికి ఉపయోగపడుతుందని భావించారో ఆ పెన్షన్ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మొదటిసారిగా ముప్పై రూపాయల పెన్షన్ తీసుకొని వచ్చి, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రెండు వందల రూపాయలు చేస్తే, అంటే నూట ఇరవై ఐదు రూపాయలు పెంచితే దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేసి ఈరోజు నాలుగు వేల రూపాయలు. గతంలో ఎన్నికల తర్వాత ఎన్నికలకి సంబంధించినటువంటి గ్యాప్లో మూడు మాసాలది కూడా ఒకేసారి ఇచ్చి ఈ రోజు రెగ్యులర్గా ఒకటో తేదీ సాయంత్రం లోపుగా ప్రతి కుటుంబానికి కూడా చేరాల్సినటువంటి పెన్షన్స్ అన్నింటినీ చేర్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం జరుపుతూ ఉంది. ఈరోజు వాస్తవానికి రాష్ట్ర రాష్ట్రం పరిస్థితి ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో అన్ని రంగాల్లో అన్ని అవకాశాలని మొత్తాన్ని దోచుకొని రాష్ట్రంలో ప్రభుత్వానికి మిగిలినటువంటి సంపద అంతా కూడా తాకట్లు పెట్టేసి వెళ్ళిపోయాడు.
ఒకసారి కనీసం అప్పు తెచ్చుకోవటానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు ఒక రైతుకు కనుక పది ఎకరాల పొలం ఉండి నలుగురు పిల్లలుంటే అందులో పెత్తనానికి వచ్చినటువంటి పెద్దవాడు మొత్తాన్ని మోసపూరితంగానో దౌర్జన్యంగానో అందరు సంతకాలు పెట్టించి ఏ విధంగా పది ఎకరాలు తాకట్టు పెట్టేస్తే మిగతా వాళ్ళకి ఏ అవకాశం లేకుండా పోయిద్దో, జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ ఏ అవకాశాలు లేకుండా ఇసుక దోసేసుకున్నాడు, గనులు దోసేసుకున్నాడు, సారా బట్టీలు పెట్టి అమ్మేసుకున్నాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత చాలక ప్రభుత్వాలకు సంబంధించిన కలెక్టర్ ఆఫీసులు, కాలేజీలు, యూనివర్సిటీలు, రాజధాని సెక్రటేరియట్ బిల్డింగులతో సహా తాకట్లు పెట్టి తీసుకొని పది లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పుల్లో ముంచి ఈ రోజు ఏం చెయ్యాలి, ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఈ ప్రభుత్వం ఈ ప్రజలకు ఇచ్చినటువంటి మాటలైతేనేమి ప్రజల యొక్క అవసరం. ప్రజలకు వాగ్దానం చేయటం అంటే చంద్రబాబు నాయుడు గారు ఓట్ల కోసం ప్రజలకు వాగ్దానం చేయలే. ఈ రోజు పెరిగినటువంటి ఖర్చుల్లో వస్తున్నటువంటి అవసరాలు తీరాలి అంటే ఏం చెయ్యాలి, ఏమిస్తే వాళ్ళకి తీరుతుందని ప్రజల యొక్క అవసరం ఇది. ఇదేదో ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు మాట చెప్పాం కాబట్టి ఇస్తున్నాము అని కాదు, అక్కడ ప్రజల అవసరం కాబట్టి ఇచ్చేదానికోసం అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి తీసుకొని వచ్చిస్తా ఉన్నారు. ఓ పక్కన అప్పులు చేసి ఎట్టయినా వీళ్ళకి పరపతి రాదు, వీళ్ళు ఇంతలోనే సంపద సృష్టించలేరు, ప్రజలకు ఇవ్వటం కుదరదు అని చెప్పి గోతికాడు నక్కల్లాగా కూర్చొని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి శివప్రసాద్ రెడ్డి దాకా వీళ్ళు ఇక్కడ కూర్చొని కూటమి ప్రభుత్వం ఇవ్వనంటుంది, ఇవ్వలేకపోతుంది. వీళ్ళే ముందు చెప్తున్నారు, మేము చేసిన అప్పులకి మేము చేసిన పాపాలకి వీళ్ళు కోలుకోలేరు, ఇవ్వలేరు అనేటువంటి ఒక ధైర్యంతో, ఒక ధీమాతోటి, ఒక లెక్కలేనితనంతో ప్రజలను తప్పుదారి పట్టించేటువంటి ఆలోచన ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి శివప్రసాద్ రెడ్డి దాకా చేస్తున్నారు. నేను ఇక్కడ ఈ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా, ఈ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి శివప్రసాద్ రెడ్డిని నేను ఒకటి అడుగుతున్నా. శివప్రసాద్ రెడ్డి గారు, నీ నియోజకవర్గంలో ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించారు. మా లక్ష్మి గారు మీ మీద పోటీ చేసి స్వల్పం తేడాతో ఓటమి చెందారు. ఈరోజు ఈ ఏడు మాసాల్లో లక్ష్మి గారు ప్రజల దగ్గరికి ఎన్నిసార్లు వచ్చారు, ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు, ప్రజల కష్ట సుఖాలు ఏ విధంగా తెలుసుకున్నారు, వాటి పరిష్కారానికి ఏం చేస్తున్నారు? ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఏ ఏ గ్రామంలోకైనా పోయి ప్రజలతో కూర్చొని వాళ్ళ కష్ట నష్టాలు ఏమిటి, వాళ్ళ బాధలు ఏమిటి, వాటిని ఎలా తీర్చాలి అని ప్రభు ఎమ్మెల్యేలంటే నువ్వు కూడా ఒక పార్ట్ ఆఫ్ the government, నీకు కూడా చట్టసభలోకి వెళ్ళి నీ నియోజకవర్గంలో సమస్యలుంటే ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ పని ఏమన్నా చేసావా? నేరుగా లేచిపోయి హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటా ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఈ రోజు ప్రజానీకం ఆలోచిస్తా ఉన్నారు, నీలాంటి ప్రజల దగ్గరికి రాని వాడిని ఎందుకు ఎన్నుకున్నామా అని చెప్పి ఈరోజు బాధపడతా ఉన్నటువంటి పరిస్థితి. రెండో వైపు లక్ష్మి గారు జనంలో కలిసి జనం యొక్క బాధలు తెలుసుకుంటా ఒక డాక్టర్గా అన్ని రకాలుగా కూడా ప్రజానీకానికి మేలు చేయాలని చెప్పేసి ఈరోజు ఆలోచన చేస్తా ఉంటే మేమెంత తప్పు చేశామా, ఎందుకు మేము ఇలాంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని చట్టసభలోకి పంపించుకోలేకపోయామని చెప్పి బాధపడతా ఉన్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నారు. ఇప్పటికైనా శివప్రసాద్ రెడ్డి గారు చిల్లర వేషాలు మానుకొని కూటమి ప్రభుత్వం ఈ రోజు మీ ప్రభుత్వం చేసిపోయినటువంటి దుర్మార్గాల నుంచి కోలుకొని ఒక ప్రజానీకానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు అమరావతి, పోలవరం, రైల్వే జోను, ఈ రోజు మొత్తం నీటిపారుదల ప్రాజెక్టులు, రైతాంగానికి అవసరమైనటువంటి ఈ కార్యక్రమాలు, ఈరోజు ట్రాక్టర్లు రిలీజ్ చేసే కార్యక్రమం, డ్రిప్ సిస్టమ్, స్ప్రింక్లర్ సిస్టమ్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమం, ఈరోజు రైతుల దగ్గర కొన్నటువంటి ధాన్యానికి ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే డబ్బులు చెల్లించేటువంటి కార్యక్రమం, ఇటువైపు పెన్షన్లకు వచ్చేసరికి చేయూత వాళ్ళకి అందించేటువంటి ఆసరాని ఈరోజు మొదటి తారీఖు నాడు సాయంత్రం లోపుగానే మీకులాగా పదో తారీఖు వస్తాయో పదిహేనో తారీఖు వస్తాయో చేతివాటం ప్రదర్శిస్తారో అనేటువంటి బాధ లేకుండా ప్రతి అవ్వ తాతలకి నాలుగు వేల రూపాయల్ని ఉదయాన్నే తీసుకొని వచ్చి ఈ నెలకి సరిపడే విధంగా మీరు ప్లాన్ చేసుకొని మీ ఆరోగ్యాన్ని, మీ ఆహారాన్ని తీసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది. ఇప్పటికైనా కూట కూటమి ప్రభుత్వం పైన ఈ దొంగల ముఠ, జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠ ఈ దుష్ప్రచారాలు మానుకోవాలని చెప్పి, ఆ విధంగా మానుకోకపోతే ప్రజలే ఆ పదకొండు కూడా లేకుండా మిమ్మల్ని ప్రజల మధ్యలోకి వచ్చేటువంటి అవకాశం లేకుండా చేసే రోజు దగ్గరలోనే ఉందని గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాం.